ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతుందండి, ఆవకాయ పచ్చడి. చూడండి చూడండి పది కాయలండి. ఇది లవ్ లవ్ కాయలు, పది కాయలు పెడుతున్నాం మామిడికాయ పచ్చడి. ఎందుకంటే మా ఇంట్లో అనేది ఎక్కువ తినరు, అందుకే మామిడికాయ పచ్చడి పది కాయలు పెడుతుందండి. చూడండి చూడండి ఈ బేసన్లోనే నేను పది సంవత్సరాల నుంచి ఆవకాయ పచ్చడి దీంట్లోనే పెడుతున్నాను. ఇప్పుడు ముక్కలకు అనేది మసాలా పట్టుకో పట్టియాలి. ముస ముక్కలు అనేది టేస్ట్ ఉంటాయి. ఇది కట్ చేసినాక తూడ్చుకున్నాండి, ఇదన్నీ నీట్గా తూడ్చుకొని వేసుకున్నా. ఇది జీలకర్ర పౌడరు కొంచెము పెంక మీద వేపుకొని మిక్సీ పట్టుకున్నా. ఇది ఆవపిండి, మెంతులండి, ఇవి కూడా వేపుకొని మిక్సీ పట్టుకున్నా. ఈ రెండింటిని మంచిగా మసాలా పట్టేలా ఇలా కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ ఆవపిండి అనేది ముక్కలు పడితే ఈ ముక్క అనేది గట్టిగా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుందండి. ఫస్ట్ మనం ఆవకాయ ఆవపిండి అనేది ఇట్లా పట్టించాలి. ఆవ, మెంతులు, జీలకర్ర ఇవన్నీ. ఆవకాయ పచ్చడి అంటే అందరికి ఇష్టమే ఉంటుంది, కానీ మా ఆయన గ్యాస్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎక్కువ తినడు. చూడండి, ఇప్పుడు మనం దీంట్లోనే హాఫ్ కేజీ కారము. నేను ఎప్పుడు మ్యాంగో కారం పెడతాను, ఈరోజే నేను పట్టించిన కారం పెడుతున్నాను. దీంట్లోనే ఇది మ్యాంగో ఉప్పు అండి. చూడండి, ఎందుకంటే నేను ఉప్పు ఈ కారం మంచిగా కలవాలని ఆ మసాలా అందులో వేసేసిన కలుపుకుని. ఇది పట్టించిన కారంలో కూడా ఉందండి ఉప్పు, అందుకే నేను కొంచెం ఉప్పు అనేది తక్కువ వేసుకున్నాను. ఎక్కువ అయితే కష్టం కదండి, తక్కువైనా వేసుకోవచ్చు. చూడండి, దీంట్లోనే ఇప్పుడు మనం ముక్కలు అనేది దీంట్లో వేసుకుందాం.
ఎల్లిపాయలండి మిక్సీ పట్టిన మెత్తగా. కొందరైతే ఆయిల్లో కూడా వేసుకుంటారు, ఇట్లా వేసుకున్నా బాగానే ఉంటుంది, టేస్ట్ కొంచెం టేస్ట్ బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. అందుకే నేను ఇట్లనే వేస్తున్నాను. ఈ ముక్కలకు పట్టేటట్టు కారం మనం కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెమన్నా వాటర్ తగలొద్దు దీంట్లోకి, వాటర్ తగిలితే ఖరాబ్ అయిపోతుంది, ఒక రెండు రోజులు కూడా ఉండదండి. అందుకే మనకు వాటర్ తగలకుండా మంచిగా చూసుకోవాలి. ఈ ముక్కలకు అనేది కారం, మసాలా, ఎల్లిపాయ ముద్ద ఇలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చెప్పండి. ఇప్పుడు ఈ కాలంలో అందరూ ఆవకాయ పచ్చడి చాలా మంది పెట్టుకుంటారు కదా. పల్లి నూనె ఇది కేజీ అండి. చూడండి, మనకు నూనె అనేది మంచిగా ఉంటేనే మన పచ్చడి అనేది మంచిగా మగ్గుతుందండి. అంత ముక్కలకు పట్టేటట్టు మనం కలుపుకుంటే ఎక్కువ రోజులు కూడా ఉంటది. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే ఉండాలి, మరీ తక్కువ అయితే కూడా ఎట్లనో ఉంటది పచ్చడ. చూడు పచ్చడి ఎట్లా అయిందో, సూపర్ అయింది. ఎట్లుంది, బాగుందా?
మాట్లాడలేదు. సూపర్ ఉందండి మా మమ్మీ చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి.